పట్టుకో ప్రసాద్ ఫోన్ వదిలేమన్నా సావదంగా.
ఏ తీసుకున్నారా? బాబు కొంచెం ఆపమ్మా. ముఖ్యంగా ఈ వెంకటగిరిలో తెలుగుదేశం జనసేన కార్యకర్తలు లోకేష్ బాబు బర్త్డే సందర్భంగా ఇద్దరు కలిసి.
అందరికీ ఆదర్శమైన వ్యక్తి నారా లోకేష్ బాబు గారి నలభై ఒకటవ జన్మదిన వేడుకలను వెంకటగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి కలయికలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ ఆదర్శమైన వ్యక్తి నారా లోకేష్ బాబు గారి నలభై ఒకటవ జన్మదిన వేడుకలను వెంకటగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి కలయికలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. లోకేష్ బాబు గారిని పప్పు అన్నారు, వారందరికీ ఈరోజు దగదగ మండే నిప్పులాగా కనిపిస్తున్నారు. ఆయన ఒక్కసారి చూస్తే మా బోటాలందరూ కూడా రాజకీయాలు ఎందుకు, ఒక ఎక్స్ సీఎం కొడుకుని, రాష్ట్రాన్ని శాసించిన ఎన్టీఆర్ మనవణ్ణి, సినీ రంగాన్ని శాసిస్తున్న బాలకృష్ణ గారి అల్లుడయ్యుండి కూడా ఈ రాష్ట్రంలో వ్యక్తిగతమైన విమర్శలు ఎదుర్కొంటూ ఆయనకే అన్ని బాధలుంటే ఈ రాజకీయాలు మనం చేయకూడదు, రాబోయే కాలంలో మనల్ని ఇన్ని ఇబ్బందులు పెడతారు అని చెప్పి యువతంతా కూడా ఆలోచనలో పడిన రోజు నారా లోకేష్ బాబు గారు యువగళం ప్రారంభించారు. యువగళం ప్రారంభించినప్పుడు చాలా మంది నాయకులు ప్రతిపక్ష నాయకులు ఇతను మహా అంటే రెండు వేల కిలోమీటర్లు తిరిగితే గొప్ప అన్నారు, రెండు వందల కిలోమీటర్లు తిరిగితే గొప్ప అన్నారు. అటువంటిది యువగళం ఇంతుంటే ముగింపు సభ విశాఖపట్నంలో జరిగితే ఒక సముద్రం తలపించేలాగా జన సముద్రం వచ్చారు ఆడికి. అప్పుడు అందరూ కూడా ఎక్కడ కూడా ఒక ప్రణాళికతో రాయలసీమలో బయలుదేరిన యువగళం యాత్ర రాయలసీమ మిషన్ అనే పేరుతో రాయలసీమ ప్రాంతానికి ఏమేం చేస్తామని చెప్పి క్లియర్ కట్గా చెప్పారు. అదేవిధంగా యువతకి రేపు రాబోయే గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, పీజీ చేసే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్స్, కాలేజీ యాజమాన్యానికి ఫీజు రియంబర్స్మెంట్స్ అన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ వెళ్తూ ఎంత పరిణితి చెందారు. ఒక్కసారి చూస్తే ఆకారంలో కానీ మాట తీరులో కానీ ఏదన్నా సమస్య వస్తే అక్కడే పరిష్కార దిశగా ఆయన మాట్లాడే విధానం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు ఈరోజు, జయంతి ఈరోజు. అదే రోజున మన జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి జన్మదినం కూడా ఈ రోజే కావటం ఎంతో అదృష్టం. అటువంటి సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వీరులకు సరిసాటిగా ఈరోజు నారా లోకేష్ గారు ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు నడుస్తున్నారు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మా జనసేన పార్టీ తరఫున, వెంకటగిరి నియోజకవర్గం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన నిండు నూరేళ్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో తెలుగుదేశం పార్టీలో ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు నడుస్తూ ఆ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న మహిళల పట్ల ఎన్నో అన్యాయాలు కనిపిస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రం అంతా. ఈ ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం మహిళలకు న్యాయం చేస్తాం, మహిళలను ముందుకు నడిపిస్తామంటూ ఎంతో అన్యాయకరంగా ఈరోజు అంగన్వాడీ వ్యవస్థ చూస్తుంటే చూస్తున్నాం. ఇటువంటి దుర్మార్గ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వకుండా మన రాష్ట్ర మహిళలైతే ప్రతి కుటుంబం రేపు జరగబోయే ఎలక్షన్లో తప్పకుండా జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని గెలిపించుకుంటారని కోరుకుంటున్నాము. జై నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు, జై జనసేన పార్టీ, జై తెలుగుదేశం, జై హింద్.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, T T D road, Venkatagiri. Cell nine three nine one six one nine one two three మరియు nine four nine three nine one seven nine four nine.